Hi friends, welcome back to Shari vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో మనం తెలుసుకుందాం. నేను మార్నింగ్ ఒక వీడియో పెట్టాను, పార్ట్ 3 అనుకుంటుంది, ఇది part 4 ఒకసారి చూసేయండి. లైన్లో అయితే రిషి ఎంట్రీ అనే ఎపిసోడ్స్ అయితే ఉన్నాయి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి, స్టోరీ బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే వినండి, తప్పకుండా లైక్ చేస్తారని అయితే అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక రిషి అయితే వస్తారని కొంచెం మీరు దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే నాకు చాలా బాగుంటుందని చెప్పేసి అనగానే, కొత్తగా చెప్తున్నారు ఏంటి సార్, ఎప్పుడో చెప్పారు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, బతికిచ్చాడు గురుడు దూరంగా ఉండమని చెప్పి, లేకపోతే ఇప్పుడు నేను ఏమైపోయేవాడిను అని చెప్పేసి రిషి అనుకుంటూ నేను కింద పడుకుంటానని చెప్పేసి ఇక తనైతే కింద గురకబెట్టి పడుకుంటున్నాడు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. ఇక వీళ్ళు మేడ మీద నుంచి అయితే దిగి వస్తూ ఉంటారు కదా. ఇక మహేంద్ర వాళ్ళు ఇక అడుగుతూ ఉంటే నేనే వెళ్దామని చెప్పేసి ఇలా వెన్నెల్లో కూర్చొని మాట్లాడుకోవడానికి వెళ్దామని చెప్తారు. ఇక కాలేజ్కి రెడీ అయితే అవ్వమంటుంది, వస్తారా, నేను రానంటాడనమాట. ఆ కాలేజ్కి వెళ్తే అసలు ఆ లెక్కలేంటో అవి ఏమి నాకు తెలియవు, అసలు ఇతను ఏడున్నాడు అని చెప్పేసి ఇక ఫోన్ చేయాలని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటో వీళ్ళు కాలేజ్కి రమ్మంటున్నారు, నేను అందుకనే చెప్పాను నువ్వు అక్కడ నేను ఇక్కడ, ఇక్కడ ఏమైనా జరిగితే ఏంటి ఇష్యూ, నా తర్వాత నీదే మొత్తం, నీ మీదే నెట్టేస్తా మొత్తం అని చెప్పేసి అంటుంటే, ఏం పర్లేదు నువ్వు అలానే మెయింటైన్ చేసి కాలేజ్కి రా, కాలేజ్ దగ్గర కలుద్దాం అని చెప్పేసి అంటాడు. ఇక రిషి సూట్ వేసుకోవాలా అని చెప్పేసి ఇక వస్తారా ఇవన్నీ చూపిస్తూ, మీ ఫేవరెట్ సార్, నాకు చాలా ఇష్టమైంది, మీరు దీంట్లో చాలా బాగుంటారు, నేను ఎప్పుడు చెప్తూ ఉంటానుగా ఇది వేసుకోండి పింక్ కలర్ది అని చెప్పేసి ఇస్తూ ఉంటే అసలు అవన్నీ పడనట్టు మెలికలు తిరిగిపోతే ఇప్పుడు ఇవన్నీ అవసరమా ఏంటో, నాకు వేషాలు వేసినట్టుంది, నాకు అస్సలు నచ్చట్లేదు ఇవన్నీ అనుకుంటా మనసులో, ఇక తప్పిద్దా అని చెప్పేసి ఒప్పుకున్నాక తప్పదు కదా అని చెప్పేసి ఇక వేసుకుని వెళ్తూ ఉంటారు. కార్ డ్రైవ్ చేయండి సార్ మీరు, మీ పక్కన నేను కూర్చుంటానని అంటే, ఇక ఇప్పుడు ఆ కార్ డ్రైవింగ్లు ఇవన్నీ ఇప్పుడు నేను ఎక్కడ చేసేది అని చెప్పేసి ఇక తప్పదా అనేసి అంటే, ఎందుకు సార్ అట్లా అడుగుతున్నారంటే, ఇక ఏమో చాలా రోజులు అయింది కదా నా కారులో కూర్చొని అని చెప్పేసి పాటలు ఏమన్నా విందామా అన్నట్లుగా అక్కడ మీ కారు వాడి ఎన్నాళ్ళు అయింది, మీరు వచ్చిన తర్వాత దీనికి ఒక మళ్ళీ కాలు వచ్చింది, మీరు కోసం ఇది వెయిట్ చేస్తుంది, నేనే యూజ్ చేస్తున్నాను ఈ కారు అని చెప్పేసి ఇక వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుంటా కొంచెం ఈవిడ నోటికి స్టాపింగ్ ఉండదా ఏంటి, ఎట్టా తట్టుకున్నాడో గురుడు, అసలు మాటలు మాట్లాడుతూనే ఉంటుంది ఏంటో, ఎలా అబ్బా కంట్రోల్ చేయడం అనేసి ఇక్కడ ఏదన్నా ఎఫ్ఎం ఉందేమోనని చెప్తూ అక్కడ ర్యాక్స్ అన్ని ఎట్టెట్లా అంటూ ఉంటే ఇక అక్కడ జగతి లెటర్ కూడా బయటపడే అవకాశం ఉంది. ఒక్కసారిగా జగతి మేడం రాసిన లెటర్ అలాగుంది ఏంటో ఇది అని అంటే, ఏంటో చూడు నువ్వే అని చెప్పేసి తనకిచ్చేసి ఇతను ఇక సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా బతికించాడు. ఇక్కడ సాంగ్స్ ఉన్నాయి, లేకపోతే ఈవిడ గోల పడలేకపోయేదాన్ని అని చెప్పేసి అంటూ అయితే అనుకుంటాడు. ఈ లోపు వస్తారా ఆ పేపర్ చదివే లోపు ఫోన్ అయితే వస్తుందన్నమాట. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి ఇక మా అమ్మ ఎక్కడున్నారు, రిషిని తీసుకొస్తున్నావా, ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా రిషి వస్తారని మంచిగా పార్టీ అరేంజ్ చేశారు అది ఇది అని చెప్తూ ఉంటే, వచ్చేస్తున్నాం మావయ్య, త్వరగా పదండి, మీకోసం అక్కడ స్టూడెంట్స్ అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి ఇక తిను ఇవన్నీ మళ్ళీ ఇక తన బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటుంది అనమాట. ఇలా బ్యాగ్లో ఇక తన బ్యాగ్లో పెట్టేసుకొని వీళ్ళైతే వెళ్తారనమాట. ఇక రిషిని ఇక అలానే కొంచెం డిగ్నిటీగా ఉండమని చెప్తూనే ఇక ఫోన్లో అయితే ఇక ఉంటుంది కదా, చెవిలో పెట్టుకుంటాడు కదా, ఇక అట్లానే నిజంగానే రిషి సార్ వస్తున్నట్టు ఆ సూట్లో చాలా అంటే చాలా హ్యాండ్సమ్గా నిజంగా సింహంలాగా శైలేంద్రకి ఆశ్చర్యం వేస్తుంది. అసలు వీడు నిజంగా రిషి అనుకున్నాడు, ఎవరికి డౌటే రాదు, అంత పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు అని చెప్పేసి ఇక అందరూ కూడా బొకేలు ఇవన్నీ వేసి సార్ welcome అని చెప్పేసి మీకోసం చాలా వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి తీసుకెళ్ళి ఇక అందరూ కూడా ఎండి చైర్లో కూర్చోబెడుతూ ఉంటే ఇక అక్కడ వాళ్ళందరూ thank you thank you అని చెప్పేసి ఇక ఎటోళ్ళు అటు వెళ్ళిపోబోతూ ఉంటారనమాట. ఇక రిషి ఆ కుర్చీలో కూర్చొని భలే ఉందే ఈ చైర్ అని చెప్పేసి చుట్టూ అయితే చిన్నపిల్లలాగా తిరుగుతూ ఎగురుతున్నట్లుగా చూస్తూ అబ్బో ఈ సీటు అసలు ఈ సూటు బూటు ఏం నాకు నచ్చనట్లేదు అని చెప్పేసి ఆ పైన బ్లేజర్ లాంటిది తీసి అవతలేసేసి అమ్మయ్య ఈ టైల్తో కట్టేసినట్టుంది, ఈ షూలు కూడా ఇప్పి అవతల పడేస్తే బాగుండని చెప్పి అన్నీ ఇప్పేసి అంటే ఈ షూస్ ఇవన్నీ ఇప్పేసి హాయిగా ఆ ఎండి చైర్లో కూర్చొని కాళ్ళు పైన టేబుల్ మీద పెట్టుకొని ఇక ఏదో తింటున్నట్టు చూస్తున్నట్టుంటే ఇక వస్తారో చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు రిషి సారేనా ఇలా బిహేవ్ చేస్తున్నారేంటి అని చెప్పేసి షాకింగ్గా చూస్తూ ఉంటే రా వస్తారా అంటే ఇన్నాళ్ళుగా నేను ఇవన్నీ సూటు ఇవన్నీ వేసుకోలేదు కదా, కొంచెం ఇబ్బందిగా అనిపించింది అందుకనే తీసేసాను, నీకేమైనా ప్రాబ్లమా అనేసి అంటూ ఉంటాడు రిషి. పర్లేదు సార్ అనేసి అంటుంది. ఇక చైరు ఎందుకు ఇలా తిరుగుతున్నారు సార్ అనేసి అంటే చాలా రోజులైంది కదా నా చైర్లో కూర్చొని అందుకనే అని చెప్పేసి అంటూ కవర్ చేసి, దేవుడా ఈవిడికి ప్రతిదీ డౌటేనా, అన్నిటినీ ఇలా పోసగుచ్చినట్టు చెప్పాలా, ఎగిరినా నుంచున్నా గెంతినా కూడా చెప్పాలా, ఎలా భరించాలా బాబు ఆ రిషి అని చెప్పేసి ఇక ఇలా ఇది చదివి దీని మీద కొంచెం సైన్ చేయండి సార్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇప్పుడు ఇది సైన్లన్నీ నేను యాడ్ నేర్చుకున్నాను, నా పేరు పెట్టేశాను అనుకో ఇప్పుడు వచ్చేసిద్ది అని చెప్పేసి ఆడు ఫోన్ చేసి శైలేంద్రకి ఏంటో సైన్లు అయ్యి అంటున్నారు ఎలా తప్పించుకోవడం అంటే నేను తర్వాత చెప్తా ఈలోగా అని చెప్పేసి, ఇప్పటిదాకా ఎండీగా నువ్వే ఉన్నావు కదా, ఇంకా మళ్ళీ రిషి సైన్స్ ఎందుకు కొత్తగా, నువ్వే పెట్టేసి చేసేయచ్చు కదా, రిషి ఇప్పుడేగా ఈ బాధ్యతలన్నీ ఇప్పుడే తను ఎందుకు తీసుకోవడం, తను కొన్నాళ్ళు ప్రశాంతంగా వదిలేయొచ్చుగా వస్తారా, అప్పుడే వర్క్ ప్రెషర్ పెట్టేస్తున్నావా, నా తమ్ముడిని ఇలా కొన్నాళ్ళు ఫ్రీగా వదిలేవా, ఈ కాలేజ్ వ్యవహారాలంతా వదిలే తను కొంచెం ఎంజాయ్ చేయాలన్నట్టుగా చెప్తాడు. ఇక అది మంచిదే అనేసి సర్లే సార్ నేను చూసేసుకుంటానని చెప్పేసి తను తీసుకెళ్ళిపోతూ ఇక ఉంటే ఇక్కడ బయట స్టూడెంట్స్ అంతా గొడవ గొడవగా అయితే ఉంటుందన్నమాట. ఇలా ర్యాగింగ్ లాగా అమ్మాయిని ప్రపోజ్ చేసి లవ్ చేయట్లేదు అన్నట్లు ఇట్లా అయితే చేస్తే ఇక రిషి అక్కడికి వచ్చి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని అంటే ఇక స్టూడెంట్స్ చూడండి సార్, ఈ అమ్మాయిని 3 ఇయర్స్గా లవ్ చేస్తున్నాను, ఈ అమ్మాయి అసలు నన్ను పట్టించుకోవట్లేదు, లవ్ చేయట్లేదు, ఏం విషయం కూడా చెప్పట్లేదు సార్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రిషి తన స్టైల్లో అయితే, ఒకప్పుడు రిషి అయితే అమ్మాయిని అలా అనొచ్చా, చదువు కాలేజ్కి ఎందుకు వస్తున్నారు చదువుకోవడానికి, ముందు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాలి అది ఇది అని పెద్ద క్లాస్ పీకేవాడు. ఇప్పుడైతే మన రిషి అయితే ఏ అమ్మాయి 3 ఏళ్ళ నుంచి నీ వెనక పడుతున్నాడే, ఒకసారి అన్న వెనక తిరిగి అరే నువ్వు ఎందుకు పడతావురా, నీ టైం వేస్ట్ రా, ఇన్నాళ్ళు మీ అమ్మ నాన్న ఎందుకురా కాలేజ్కి పంపిస్తున్నారు, ముందు చదువుకో, మంచి జాబ్ తెచ్చుకో, అప్పుడు నువ్వు పడవసరలా, నీ వెనక నేను పడతాను అని చెప్పొచ్చు కదా. అప్పుడు చెబితే ఇంత గోల ఉండదు కదా. ఈ చిన్న ముక్క లాజిక్ కూడా నువ్వు అర్థం చేసుకోలేవారా? నువ్వు చదువుకున్న తర్వాత ఆ అమ్మాయికి ఇక అన్నీ వచ్చి చేసుకొని ఉంటే నువ్వే వెళ్ళి ప్రపోజ్ చేసావనుకో, వాళ్ళు ఎగిరి ఎంత వస్తారు కదా, దీనికోసం ఇన్ని ఫైటింగ్లు ఇవన్నీ అవసరమా? అయినా 2 డేస్లో ఎగ్జామ్స్ పెట్టుకొని ఏంటి అందరూ డల్గా ఉన్నారు, ఎక్కడ లేని నీరసాలన్నీ మీ మొహాలన్నీ ఉన్నాయి, ఏంటంటే చదివి చదివి అలసిపోతున్నాం సార్ అంటే, ఎరా ఒకరిని పిలిచేసి ఎరా నువ్వు ఎప్పటి నుంచి చదువుతున్నావు, ఫస్ట్ నుంచి బాగా చదువుతున్నావా అంటే, లేదు సార్ రేపు ఎగ్జామ్స్ కదా, ఈరోజు పుస్తకాలు పట్టుకున్నాను, అస్సలు ఏమి ఎక్కట్లేదు సార్ మైండ్కి అనేసి అంటూ ఉంటాడనమాట. అది మ్యాటర్. ఏదన్నా చెయ్యాలి చెందాలి అని అంటే మొదటి నుంచి లాక్కు రావాలి, కానీ రేపు ఎగ్జామ్ అనంగా ఈ రోజు నువ్వు ఎరగదీస్తే ఏంటొచ్చేది, ఆయాసం కాక ఉన్న ఆ 2 ముక్కలు కూడా పోతాయి టెన్షన్కి. పదండి, స్టూడెంట్ లైఫ్లో ప్రతిదీ ఇంపార్టెంటే, అన్నీ ఎంజాయ్ చేయాలి. 2 రోజులు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మైండ్ అంతా రీఫ్రెష్ అయ్యేలా నేను చేస్తానని చెప్పేసి వాళ్ళందరితో తీసుకెళ్ళి మంచి ఊపున్న సాంగ్ పెట్టండి అని చెప్పేసి ఎగిరి గంతేసేలాగా డాన్స్ లాగా చేస్తా వస్తారా నువ్వు కూడా రా అని చెప్పేసి జస్ట్ అలా క్లోజ్గా మాట్లాడుతున్నట్టు ఇక అందరితో గెంతులేసి ఆటలు ఆడిపించి ఎలా అనిపించింది మీ అందరికీ అంటే, ఏమో సార్ ఎగ్జామ్స్ ఉన్న టెన్షను భయము అంతా అసలు ఎటు ఎగిరిపోయాయో తెలీదు, ఒక ఈ 30 మినిట్స్లో అసలు ఎంత ఎంజాయ్ చేసామో సార్ అనేసి అంటే, ఇదే కాన్సన్ట్రేషన్ ఇప్పుడు ఇంటికి వెళ్ళండి, హాయిగా నిద్రపోండి, రేపు ఎగ్జామ్కి సంబంధించినవి ఏమి చదవద్దు, జస్ట్ మార్నింగ్ లేసి ఒకసారి పై పైన చదవండి, రేపు ఎగ్జామ్ అనగా ఈ రోజు చదివితే ఏమి రాదు, మీకు ఏదైతే మెదడులో క్లాస్ రూమ్లో టీచర్ చెప్పేటప్పుడు గుర్తున్నాయో వాటిని అయినా సరే మీరు రాస్తే పాస్ అయిపోవచ్చు. పాస్ అవ్వడానికి ఓ ఇంతలా కష్టపడవాలా, అంతే కదా, మీరు ఫస్ట్ నుంచి చదవకుండా లాస్ట్ 2 రోజులు చదివితే పాస్ అవడానికి కోసమే కదా అని చెప్పేసి, ఎవరికైతే మెరిట్ స్టూడెంట్ ఉన్నాడో వాడు ఫస్ట్ రోజు కాలేజ్కి వచ్చినప్పుడు ఎలా అయితే చదివాడో లాస్ట్ రోజు కూడా అంతే ఇంపార్టెన్స్గా అంతే డిసిప్లిన్గా ఒక మంచిగా పద్ధతిగా చదువుతాడు. వాళ్ళకి మనం ఏం చెప్పలేము. కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు చూసావా, పాస్ అయితే చాలు అనుకుంటారు కొంతమంది. అదే క్రికెట్లో 6 కొట్టినంత హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళైతే ఇలా ఫాలో అవ్వండి అని చెప్పేసరికి ఇక స్టూడెంట్స్ అందరు క్లాప్స్ అయితే కొడతారు. ఇక అందరు ఎటోళ్ళు అటైతే వెళ్ళిపోతారు. ఇక రిషి సార్లో అసలు ఇదివరకటి కంటే ఏదో కొత్త మార్పు అయితే ఉందని చెప్పేసి వస్తారా అనిపిస్తుంది. ఇక మను అయితే ఏంటి ఇతను ఇలా ఉన్నాడు, అన్నయ్య అన్నారు కానీ అన్నయ్య అసలు మామూలోడు కాదు, ఊర మాసలా ఉన్నాడే నేనే అనుకుంటా అని చెప్పేసి మను కూడా అనుకుంటాడు. ఇక శైలేంద్ర ఏమో నేను చెప్పలేదు కదరా ఇవన్నీ అంటే, నువ్వు అన్నీ చెప్పి నువ్వు చేస్తే నేనెందుకు, అయితే నువ్వే చేసుకో నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటే, అప్పుడప్పుడు మాకు వస్తాయి కొన్ని ఐడియాస్, అట్లా చేసుకుంటా నెట్టుకుంటూ వెళ్తాము, నువ్వు డబ్బులు ఇస్తానన్నావు అది మాత్రం మర్చిపోవద్దు అని చెప్పేసి అంటే, ఇక వస్తారా బాగా డ్యాన్స్ కలిసి ఇద్దరు చేయడం వల్ల రిషి సార్ చాలా చాలా thanks అనేసి తన చేతికున్న బ్రాస్లెట్ని తీసి రిషికి పెడుతుందనమాట. దీన్ని ఎప్పటికీ వదలొద్దు సార్ అని చెప్పేసి, ఇది నా ప్రేమకు గుర్తుగా మీకు ఆ రోజు ఇచ్చాను కదా సార్ అని చెప్పేసి మళ్ళీ పెట్టేస్తుంది. పాపం ఎంతగా లవ్ చేసిందో పాపం పిచ్చి పిల్ల అని చెప్పేసి అనుకుంటూ సరే ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి ఇంటికి అయితే వస్తారనమాట. ఇక కాలేజీలో జరిగిందంతా కూడా మహేంద్రకి అనుపమ మేడంకి వస్తారా చాలా పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని చెప్తూ ఉంటే, అబ్బో ఏంటి ఇది వరకు కూడా ఉన్న రిషి గాడి మనిషిలా ఉండడా ఏంటి, కోపిష్లాగా ఎప్పుడు అనుకుంటా ఉండేవాడా ఏంటి, అసలు ఒక ఎంజాయ్మెంట్ ఒక సరదాగా ఉండేవాడు కాదేమో, అందుకనే వీళ్ళు దీనికి ఎంత ఎగ్జైట్ అయిపోతున్నారు అని చెప్పేసి, మనకు ఎందుకులే మనకు మనీ వస్తున్నాయా రావట్లేదా, మన పని మనం చేసుకుందామా అని చెప్పేసి ఎవరు ఈవిడే అన్నట్లుగా అట్లా అట్లా అన్నం తినేసి చూస్తుంటే రిషి వెళ్ళి జగతి మేడం ఫోటో దగ్గర అయితే ఉంటే, ఇక అప్పుడే అనుపమ నా ఫ్రెండ్ చనిపోయింది అన్నట్లు, నా ఫ్రెండ్ చనిపోయిన దానికి కారణాలు ఇంతవరకు తెలుసుకోలేకపోయాను అని అంటూ, రిషి మీ అమ్మ నేను చెప్పావుగా ఆ రోజు మాట ఇచ్చావుగా మీ అమ్మని చంపిన వాళ్ళని నువ్వు వదిలిపెట్టనని అంటే, అబ్బో ఈ కూడా ఉండయ్యా పాపం ఎలా చనిపోయిందో పాపం చూస్తుంటే బాగుందా అంటే పెద్ద వ్యక్తిలాగా ఉంది, కాలేజీలో కూడా చెప్పారు ఈవిడ వల్ల కాలేజీలో స్టూడెంట్స్ అంతా మంచిగా చదువుకుంటున్నారని, ఈవిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉందో అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి ఇక రిషి వస్తారు రూమ్లోకి వెళ్ళి ఏమి తెలియనట్లుగా, నాకు అసలు అప్పుడప్పుడు ఏం గుర్తుకు రావట్లేదు వస్తారా, జగతి మేడం ఎలా చనిపోయారో చెప్పు ఒకసారి అనేసి అంటే, ఇక ఏం సార్ అలా అడుగుతున్నారు అని అంటే, ఏం లేదు మా అమ్మ గుర్తొచ్చింది ఒకసారి చెప్పు, అసలు ఆ రోజు నాకు సరిగ్గా అర్థం కాలేదు, నువ్వు వచ్చావు అమ్మ అన్న ఊరికి అట్ట అని అంటే, అవును సార్ ఆ రోజు మీరిద్దరు మాట్లాడుకుంటుంటే నేను వచ్చాను, గన్ షూట్ చేశారు, మిమ్మల్ని రక్షించబోయి అమ్మ చనిపోయింది, ఇక ఆ రోజు హాస్పిటల్లో ఉంది, మన పెళ్లి చేసి చనిపోవాలనుకుంది, అప్పుడే మీరు నా మెడలో తాళి కట్టారు అది అందరూ చెప్పుకొస్తుంటే, వామ్మో ఎంత పెద్ద స్టోరీ ఉందా, వాడెవడో కానీ కావాలని ప్లాన్ చేసేసినట్టున్నాడే, షబ్బ పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో ఇలానే జరుగుతాయి కావాలి. పాపం మా వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో ఏమో, తినటానికి తిండి కూడా సరిగ్గా లేదు. ఏమన్నా చేసి మేము కష్టపడి పని చేసుకుంటా ఏదో ఒకటి చేసి ఇక ఇంటికి తీసుకెళ్తేనే వాళ్ళు అన్నం తినడం. వీళ్ళకేమో ఎంత డబ్బు ఉండి సరిగ్గా కడుపు నిండా తిండి తినరు, నిద్రపోరు. ఈ చంపుకోవడాలు చంపడాలు ఏంటోలే మనకి అని చెప్పేసి ఇంటికి ఫోన్ చేయాలని చెప్పి వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటే వాళ్ళల్లో ఒక అమ్మాయి రిషిని అయితే ఇష్టపడుతూ ఇక వాడి పేరు పెట్టి ఎలా ఉన్నావు, నేను చూడాలని ఉందిరా, ఎక్కడికి వెళ్ళావురా అని అంటే వస్తానులేవే నీకు అని చెప్పేసి అంటాడు. అమ్మో వీళ్ళు వస్తున్నారని చెప్పేసి రిషికి అయితే ఇష్టం ఉండదు, జస్ట్ ఆ అమ్మాయి అయితే ఇష్టపడుతూ ఉంటుంది. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మన ఛానల్లో. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు friends. Please like and subscribe. Bye.